పిలిచి ఇచ్చారు సాక్షాత్ స్టిక్స్ అంటే అక్కడ సెటారి ఉండదు అంటే అన్ని సౌత్ ఇండియా దేవాలయాల్లో సెటారి పెడతారు కదా స్వామివారి కింద అక్కడ సెటారి ఈ స్టిక్స్ ఎవరినైతే కాబట్టి ఆ స్టిక్స్ తో ఈరోజు వస్తారు ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి ఎందుకంటే మా లోపల ఎన్నో అపవిత్రమైన లక్షణాలు ఎన్నో చెడు క్రియల్లో ఉంటామంటారు కాబట్టి

దాంతో ఎవరన్నా గడ్డి కొట్టాలంటే ముందు చెప్పేది ఉన్నాడైనా మంచి మరి మీరు కావాలంటే తోడ అదే అన్నమాట సౌండ్ కావాలంటే గట్టిగా ముందు జగన్నా అలాగే ఇది ఆయన బ్లెస్సింగ్ ఇస్తారో ఇగో ఇది

జగన్నాథ ప్రసాద్ కొంచెం తెచ్చాం ఎందుకంటే మీకు చెప్పాను కదా నాలుగు మిస్ అవ్వకూడదండి నాలుగు మిస్ అవ్వకూడదు జీవితంలో మన గొంతు దాటాల్సింది నాలుగు ఏమిటవి తెలుసా నాలుగు గొంతు దాటాలి ఖచ్చితంగా ఒకటి గంగనేరు ఒకటి గంగనేరు రెండు జగన్నాథ ప్రసాదం మూడు భగవద్గీత శ్లోకం నాలుగు బ్రజధూలి బృందాలను మట్టి నా నోట్లో పడిందన్న వాళ్ళు చేస్తండి భాగ్యవతులు ృందా విహర్లాల్ మరి ప్రసాదం నేను తిన్నాను అన్నో అంతదా ఇంతదాకా తిన్నప్పుడు ఇప్పుడు తింటారు జగన్నాథ్ ప్రసాదం ఇవ్వు అందరికి మిగల్చాలి ఎందుకంటే మరి చాలా కొనుక్కొద్దామని కోరుకుంది ఆవిడ గాలిలో అని తేనమ్మడు ఏదో గొడవ ఎక్కువైపోయింది కేజీ ఎకస్ట్రా ఇది బుద్ధి పంచామృతం ఉంది కదా ప్రసాదం చేస్తాం అబ్బా సూపర్ మంచి పని ప్రభు ఏం పేరు మీ పేరు బ్రహ్మపా ప్రభుకి బ్రహ్మాండమైన బుర్రం ఉంది అది కావాలి అది కాబట్టి విడిగా ప్రసాదం ప్రసాదం వెరీ గుడ్ ఎక్కడి మీద ఉంటుంది సో జగన్నాథ ప్రసాదం తీసుకున్నారు మీరు తీసుకుంటారు కొందరు తీసుకోరు బ్రద్దువులు తీసుకున్నారు ఇంతకుముందు అది ఇప్పుడు తేలేదు ఉందిగా చాలా అది తీసుకోండి తీసుకోవడం వాళ్ళు కొందావరే ముఖ్యమైన ప్రసాదం మిట్టికా ప్రసాదం రెండు మూడోది నాలుగు చెప్పాను కదా గంగా జలం అందరూ తీసుకున్నారు గంగా జలం వైట్ మూడు ముఖ్యమైంది వీటన్నిటికంటే పైన భగవద్గీత శ్లోకం నాకు ఒక్క శ్లోకమైనా వచ్చు అన్న పుణ్యాత్మ చేయండి ఆహా ఆహా మిగిలిన వాళ్ళంతా అలా శాతం కొట్ట ప్రాణాలు కొట్టాలి అందుకని ఒక్క శ్లోకమైనా నేర్చుకోవాలి ఇందులో శ్లోకం అర్థం కూడా ఇచ్చాం ఆ నెంబర్ కూడా ఇచ్చాం ఇస్రోలో పనిచేసినటువంటి మాజీ సైంటిస్టు వారు త్రినాథ్ రెడ్డి గారిని బెంగళూరు ఇలా ఇప్పటికి కొన్ని వేలు కొట్టించారు నాకు ఇస్తూ ఉంటారు అలా నేను ఇస్తూ ఉంటాను ఇందులో మీకు ఏ ఏ శ్లోకం వచ్చిందో పదహారు రకాలు ఉన్నాయనుకోండి ఎవరెవరికి ఏ శ్లోకం వచ్చిందో ఆ శ్లోకాన్ని మీరు నేర్చేసుకోండి మీనింగ్ వచ్చేయాలి శ్లోకం వచ్చేయాలి దాని నెంబర్ కూడా చెప్పేయాలి అదమైందా ఏ ఎవరెవరికి ఏదొస్తే అది తీసుకొని నేను ఇస్తాను అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్ కూడా ఏంటంటే మీకు ఏ ఏ శ్లోకం వచ్చిందో దాన్ని ఒక చిన్న ఫ్లెక్సీ చేసి మీ దగ్గరలో ఉండే గుళ్ళో పెట్టండి కాకపోతే మీ పేరు వేసుకోండి మాకే అభివృద్ధి అదైందా దీన్నే ఫ్లెక్సీ చేసి పెట్టండి మీ ఇంటి ముందన్నా పెట్టండి ఎందుకంటే మనం మంచిని పెంచడం మానేస్తే ఎవడో ఒకరు చెక్క పెంచుతాడు చెక్క పెంచుతాడు కదా ఈ దేశానికి ఎడానికి ఏ సంబంధం లేదు అయినా అవన్నీ విజృంభిస్తున్నాయి ఇందువల్ల మనం గీత పెంచాలి గీత మార్చ అందుకే నేను ఇంగ్లీషు తెలుగులో చెప్తాను ఏమని ఏం చెప్తాను తెలుసా ఇఫ్ యు లెర్న్ ఏ శ్లోక యూ నెవర్ గెట్ ఎన్ శ్లోకా అదే కేక అదైంది ఏమన్నా అర్థం కాలేదు ఇంగ్లీష్ కదా ఒక శ్లోకం నేర్చుకుంటే శ్లోకం ఉండదు ఎప్పుడు మనం పేక పట్టుకోడు అని చెప్పాడు అలాగే ఇంకో మాట చెప్తాను ప్లీజ్ రీడ్ గీత బిఫోర్ బెట్ మై తాత ఈ ఓన్లీ కెన్ చేంజ్ రాత అదర్వైజ్ లైఫ్ ఒక్క శ్లోకం చెప్పుని మేడం మరి కాణిపాకం ఈవో లోకల్ వాళ్ళు మేడం ఏం పేరు వాణిగారు వాణిగారు తమ వాణిని వినిపించాలి ప్రతి దేవాలయం మీకు ఎక్కడ ఎక్కడ అధికారం ఉందో ఈ శ్లోకాలు పెట్టండి నేను మొన్న పాపం ఇంకో అయినవల్లి ఈవిడ గణపతి ఆయన గణపతికి సంబంధించిన ఆయన పాప మెసేజ్ పెట్టారు ఒక్క రెండు రోజులు మాట్లాడాలి రెండు రోజులు అయింది మాట ఇచ్చాను ఇంకా నిలబెట్టుకోవడం అవ్వలేదు అమ్మ చాలా సంతోషం మీకు ఆ భక్తి ఉండబట్టే ఇంకా ధర్మం ఉంది అమ్మా చాలా సంతోషం తల్లి అమ్మా మీరు మీకు ఓ పని చేస్తాను మేడం ఇచ్చేస్తా తప్పవతి కొన్ని తీసేసుకుంటారు అంటే అక్కడ చాలా ఉన్నాయి ఇప్పుడు తీసుకొచ్చాను అమ్మా సో కాబట్టి మీరు ఎవరెవరికి ఏ శ్లోకం వచ్చిందో దాన్ని నాకు అప్పచెప్పాలి ఇప్పుడు అమ్మ మీరు ఎప్పుడు నేను కనబడితే అప్పుడు అదే ఫోన్లో మీ ఇష్టం ఇది ఎలా చూసి చెప్పేది అబద్ధం నేర్చుకుని చెప్పాలి మాకు ఎలా కనబడదు కదో అలా చేయకందమ్మా నేను అమ్మా ఒక శ్లోకం మాత్రం నేను చెప్పేసి మళ్ళీ ఇది పన్నెండో అనిమిదవ శ్లోకం నాకు నియమం ఉంది అమ్మ అలా చేయకూడదు నేను ఇక్కడికి వచ్చిన వెంటనే మాట్లాడలేదు ఎవరితో మౌనంలో ఉన్నాను మౌనంగానే అభిషేకం చేసా మౌనంగానే కూర్చున్నాను మీతోనే మాట్లాడడం మొదలుపెట్టాను రోజు భగవద్గీత పన్నెండో అధ్యాయం చదివితేనే మాట్లాడతాను అది నా నియమం అమ్మ చెప్పండి చె వివిధ శాస్త్రాల్లో కాబట్టి ఎవరైనా మిమ్మల్ని దొన్నపోతూ అన్నారనుకోండి తిట్టేస్తారు అంటే వాళ్ళ దొన్నపోతూ మీరు స్వీకరించారనేగా మీరు అవునా నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్యే అవుతుందాక నిజమే అన్నాను అనుకో ఊరుకోండి అంటే ఎందుకని ఆవిడ తెలుసు కదా ఆవిడ ఉద్దేశం లేదు ఒకవేళ ఉన్న టికెట్లు ఇవ్వడం డబ్బులు పెట్టడం అని చెప్పాక విషయం అది కాబట్టి అంటారు అంటే మీరు ఎమ్మెల్యే కాదని మీకు తెలుసుగా దొంగపోతుంది మీకు తెలియదా వాడు దొంగపోతానబోదు నన్ను అంటావా కదా ఆయన ఎవరో ఎవరిలో వెళ్ళాడంట భక్ష అడిగాడు అంట ఇంటి వాళ్ళు వచ్చి చాలా మన ఇన్ని ఇలాంటి వెళ్ళి తమకోసం అమ్మా అది ఇది ఏదో తిచ్చేసాడు తిచ్చి అప్పుడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే ఈయన సార్ ఎక్స్క్యూజ్ పిలిచాడు అని మేము వచ్చాడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్లేకుండా నాకు రకరకాల పండ్లు ఇచ్చారు అనుకోండి నేను తీసుకోలేదు అనుకోండి మీరు ఏం చేస్తారా ఏం చేస్తాం అపెత్తుకుంటాం అన్నాడు ఇందాక మీరు ఏదో ఇచ్చేసారా నేనేం తీసుకోలేస్తాను అది ఏమి ఇచ్చాడతా నేను తీసుకోలేదు అందుకని ఏం పెడితే తీసేసుకోకూడదు నువ్వైతే తీసుకోవాలి అవి అంటే తీసేసుకోవడం మళ్ళీ దానికి కంప్లైంట్ వాళ్ళు ఆయనతో చెప్పడం వదిన అలాగ ఉంది అని చెప్పడం ఆడపడిచిలా ఇక లేదా నీకు లేదా మనకి ఎంత టైం ఉందా మనకి చచ్చేదాకా అందుకని ఇరవై నాలుగు గంటలు మన ధ్యాస కదా ఎవరన్నా వస్తారు మనతో ఈ ఒక్క జోక్ చెప్పి నేను ముగిస్తాను జోక్ నిజం ఉన్నాను అని రైల్లో ఉన్నాను నువ్వు తెలుసు ఉన్నావు ఎదురుగా ఎదురుగా అవ పెద్ద ఆవిడ ఎన్ని అరవై కొద్ది వేళ్ళు అలా ఆయన డెబ్బై ఐదు వేలు బాగా హైలీ ఎడ్యుకేటెడ్ బాగా చదువుకున్నాడు నేను బయటికి వెళ్ళి ఎల్లో నిలబడి నాది రోజు చదువుకున్నామని వెళ్ళబోతున్నాను సెలవు ఏదో చూడండి చదువుతుంది కదా ఎలా ఒక విషయాలు చూస్తుంటుంది అనుకుంటున్నాను నేను ఆవిడ ఏం చేస్తున్నాంటే సబ్జీ తినేసి పబ్జీ వసలుదే కానీ చాలా కోపం వచ్చింది అసలు టైం లేక మా దగ్గర మీ వీడియో గేమ్ రాస్తున్నా ఈ వయసులో అంటే ఏం చేస్తామండి మరి ఆగ్రా దాకా వెళ్ళాలి పెళ్లికి దాకా టైం పాస్ కదా నాకు కోపం వచ్చి ఏమన్నానంటే అసలు టైం పాస్ అయితే మీకు టైమే లేదు త్వరలో పాస్ అయిపోతారు

దానికి ఐస్ క్రీమ్ తెచ్చి అక్కడ పెట్టారండి మీరు తిన్నా కలిగిపోతే కావచ్చు కూడా అంతే అదైందా అందుకని మీరు కాలాన్ని అర్థం చేస్తే ఆ ఐదు బ్యాగ్ అలా తరిగిపోతుంది ఇప్పుడు నాకు పంతొమ్మిదే కదా అనుకున్నారు ఇరవై తొమ్మిది వచ్చింది తర్వాత ముప్పై తొమ్మిది తర్వాత నలభై తొమ్మిది తర్వాత యాభై తొమ్మిది తర్వాత స్మేశాల్లో బూడిద గొప్ప ఉప్పు గొప్ప బిమ్మ బూడిద గొప్ప టైం ఉంది అనుకోకూడదు కాలక్షేపో నా కర్తవ్యం తర్వాత రోజు కలిగిపోతుంది అందుకే మూడో లైన్లో వారికి ఇచ్చారు ఏంటి వారి ఎవడికి ఎవరికి దయలేదు అప్పుడు ఏం చేయాలి కర్తవ్యం హరికీర్తన

వెళ్తే ఆ పక్కన చిన్న చిన్న భోజనం పెడతారు మనస్థురో అని మౌనంగా స్వాభాన్ని ధ్యానించాడు అవునా అలా చెప్పారా అలా చెప్పారా ఏం చెప్పాడు గోవింద గోవిందని కొలువే గోవింద ఈ మంత్రం చెప్పుకుని ఎవరికి వెళ్దాం ఎవరి పనుల చేసుకుందాం చాలా సేవలు ఉన్నాయి అందుకని నమస్కారం పెట్టండి ఈ మంత్రం చెప్పగానే మీకు లవ్ వస్తుంది గోవిందుల మీద లవ్ వస్తుంది ఎందుకంటే నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను బాగుంటుంది ఒకసారి గట్టిగా చూడండి నటు నిలబెట్టండి గట్టిగా నేను చెప్పింది రిపీట్ చేయండి ఓకే i hey, డితే నేను అయిపోతున్నాను అందరూ ఒక స్టిక్కర్ తీసుకోండి అవి బెల్సి తీసుకోండి అది మసాలా తీరిని తీసుకోండి ఇంట్లో కనబడేషండి అమ్మా హరే కృష్ణ అంటూ వెళ్ళండి ప్రసాదం తింటూ వెళ్ళండి అది చాలా కొన్ని జయ జగన్ ఇంటి కోడి తీసుకోండి మంచి మనిషి కూడా తీసుకోనమ్మా ఇంటి కోటే తీసుకోండి బాధ్యో కోటి ఆయన కూడా తీసుకుంటాను హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే சரி நான் கிருஷ்ணா கிருஷ்ணா అందరూ మనం రథయాత్ర అందరినీ పిలవండి మెసేజ్ పెట్టండి అందరికి ఫోన్ చేసి పిలవండి రథంలో ఉన్నటువంటి జగన్నాథుని ఒకసారి నా చూస్తే మళ్ళీ పుట్టుకుండా ఉంటాం రథం కేనజ్జన్మన విద్య అందుకని జగన్నాథుని చూడాలి గొప్ప భగవంతుడి సేవ చేయాలని చెప్పి చక్కటోించాడు మళ్ళీ గట్టిగా హరి మనం ఏదైనా విజయం పొందితే అందంతో గేటు పోసి హ్యాక్ వేసుకోవడం కాదు భగవంతుడికి ఏదైనా సేవ చేయాలి అది వస్త్రాలు కావచ్చు అన్నదాన సేవ కావచ్చు

అంతేకాని వాళ్ళు ఏదో వీడియో చూశారు వాళ్ళకి నాలుగైదు ఏళ్ళు ఉంటాయి వాళ్ళు ఆవు బొమ్మను తీసుకొచ్చి అన్ని చిన్న చిన్న పిల్లలు ఐదు నాలుగు ఏది పిల్లలు ఆవు బొమ్మను తీసుకొచ్చి కత్తి తీసుకొచ్చి దాన్ని పోస్తూ మీద ఎవరం చేస్తుంటారు అంటే ఏంటి దాని అర్థం వాళ్ళకి ఏం లేదు భవిష్యత్తులో ఆవుని ఎలా పోయాలో నేను అటువంటి జాతి భూమి భూ అవసరమని చెప్పండి ఆవుని పెంచే జాతి అన్నారు కాబట్టి ఆవుని చంపే జాతి భూమికి ఆవేదో ఏదో హిందువుది కాదు ఆవు అంతా మనుషులది ఆవు తినేవాడు చంపేవాడు ఆవు తెగని చెప్పేవాడు మనిషి కాదు మనిషి కాను భూముల మీద ఎందుకుంటాలే అందుకని పొరగాలి కదా వచ్చింది కదా అవును చెప్పేది దాని అందరూ ఒకసారి అంశం చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే